శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. విశ్వావసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంది, గోచార ఫలితాలు ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాం. ఈ మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14. 8 రూపాయలు ఉంటే 14 రూపాయలు ఖర్చుగా ఉంటుంది. అలాగే మరంటే ఇంకా 6 రూపాయలు ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది వీరికి ఎక్కువగా, అధికంగా. రాజపూజ్యం 4, అవమానం 5. అంటే నలుగురు మంచి అంటున్నారు, ఐదుగురు చెడు అంటున్నారు. వీరికి కూడా మరి గురుడు మే 15 నుంచి మరి మారుతున్నాడు ఒక రాశిలోంచి ఇంకొక రాశిలోకి. అలాగే మే 18 నుంచి కొంచెం గ్రహస్థితి అది కూడా రాహుకేతువులు మొదలైనటువంటి గ్రహాలన్నీ కూడా మారుతున్నాయి. అందువల్ల కొద్దిగా చికాకులు, ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అందువల్ల అంటే కానీ అన్నీ కూడా చక్కగా ఎదరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఎందువల్ల అంటారేమో, ఈ మకర రాశి వారికి మూడవ స్థానంలో శని ఉన్నాడు. ఈ సంవత్సరం శని వస్తున్నాడు కాబట్టి మూడవ స్థానంలోకి మంచివాడు. శని మంచి చేసేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందువల్ల అంటే మకరానికి అధిపతి శని. అంటే ఒక జాతకంలో కనుకను శని చాలా బలంగా ఉన్నట్లయితే, మంచి స్థితిలో ఉన్నట్లయితే చాలా మంచి చేసేటువంటి గ్రహం ఏది అంటే శని అండి. అంటే మంచి స్థానంలో ఉంటే మంచి చేస్తాడు, చెడు స్థానంలో ఉంటే చెడు చేసేటువంటి అవకాశం మా నవగ్రహాల్లో శనికి మాత్రమే ఉంటుంది. అంత బలవంతుడు శని, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మకరం అంటే మరి శనికి స్వక్షేత్రం అని చెప్పి చెప్పుకోవాలి. అంటే మకరం కుంభానికి కూడా శని అధిపతి. ఈ యొక్క రాశులకి ఈ శని చాలా అద్భుతమైనటువంటి యోగాల్ని కల్పిస్తాడు. ఇక్కడ చూసేటప్పటికీ శని మూడింటి ఉంటాడు కాబట్టి వీరికి అన్నీ కూడా మంచి పనులు చేసేటువంటి అవకాశం ఎక్కువ శని భగవానుడే ఎక్కువ చేస్తాడు ఈ గ్రహాలకి, ఈ యొక్క మకర రాశి వారికి. అలాగే గురుడు కూడా షష్ఠ స్థానం, ఆరో స్థానంలో ఉన్నాడు. ఆరవ స్థానం కూడా వీరికి మంచిదే. గురుడు కూడా మంచి బలమైనటువంటి స్థానంలోనే ఉండడం వల్ల ఇప్పటిదాకా ఇబ్బందులు పడినప్పటికీ కూడా ఇక్కడి నుంచి అటువంటి పనులన్నీ కూడా ఏ పనులైనా తలబెట్టి అవన్నీ కూడా స్తంభితం, అంటే ఏ పనులు కూడా అవ్వకుండా ఉన్నటువంటి పనులు కూడా ఈ సంవత్సరం అయిపోతాయి వీరికి. అలాగే మరి ద్వితీయ మందు రాహువు, అష్టమ కేతువు, ఈ రెండు కూడా కొంచెం అంత మంచిది కాదు. రాహువు కేతువు కూడా, రాహు ద్వితీయము, అలాగే మరి కేతువు అష్టమ స్థాన స్థితి కూడా మంచిది కాదు. అందువల్ల రాహుకేతువులకి సంబంధించినటువంటి ప్రదక్షిణలు కానీ, నవగ్రహాలకి సంబంధించినటువంటి ప్రదక్షిణలు చేసుకుని, అలాగే రాహువి కేతువుకి సంబంధించినటువంటి ఏదైనా దానం చేసుకున్నట్లయితే, అంటే ఉలవలు, అలాగే మినువులు లేదా మినప్పప్పు ఇలా దానం చేసుకున్నట్లయితే కొద్దిగా చికాకులు అవి కూడా తొలగిపోయేటువంటి అవకాశం అయితే ఎక్కువగా వీరికి కనిపిస్తోంది. మరి ఏ నెలలో ఎలా ఉంది ఈ యొక్క మకర రాశి వారికి అనేటువంటిది ఇప్పుడు మనం చూద్దామండి. మరి ఈ మకర రాశి వారికి ఏప్రిల్ నెలలో ఎలా ఉంటుంది అంటే కొద్దిగా కష్టకాలం అని చెప్పుకోవాలంటే చాలా కాలంగా ఉన్నటువంటి పనులన్నీ కూడా నెమ్మదిగా వెళ్తూ ఉంటాయన్నమాట. అంటే చురుగ్గా అయిపోయే పని కూడా ఆ నెలలో కొంచెం కొద్దిగా మందగమనం, అంటే కొద్దిగా స్లోగా వెళ్తాయి పనులన్నీ కూడా. అందువల్ల మరి స్లోగా వెళ్తున్నాయి కాబట్టి గురుడికి బాగా ఒకసారి ప్రదక్షిణలు చేసినట్లయితే, గురుడికి ఒక దీపం చేసి పెట్టుకున్నట్లయితే, అలాగే దక్షిణామూర్తిని ఒకసారి దర్శనం చేసుకున్నా సరే ఆ కార్యాలన్నీ కూడా కొంచెం చురుగ్గా కదిలేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. అలాగే మే నెలలో ఎలా ఉంది అంటే సమాజంలో గౌరవ మర్యాదలు, అలాగే ధర్మకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశం అయితే మనకి ఎక్కువగా కనిపిస్తోంది మే నెలలో. అంతేకాకుండా జూన్ నెలలో ఎలా ఉంది అంటే ఏవైనా పనుల్లో కానీ కార్యాల్లో కానీ విజయాన్ని సాధించేటువంటి అవకాశం ఆ నెలలో జూన్ నెలలో అయితే కనిపిస్తోంది. అలాగే జూలై నెలలో ఎలా ఉంది అంటే మరి ఆరోగ్యం అంతా కూడా అంత కొద్ది కొద్దిగా చికాకులుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆరోగ్యం బాగోవాలి అంటే సూర్యుడిని ఆరాధన చేయాలి. ఆ సూర్య భగవానుడికి కనుకను ఉదయాన్నే లేవడం, నమస్కారం చేసుకోవడం, సూర్యార్ఘ్య ప్రదానం చేసుకోవడం, ఇంకా వీలైతే ఎక్కడైనా సూర్య దేవాలయాలు ఉంటే వెళ్ళి దర్శనం చేసుకున్నట్లయితే ఆరోగ్య సమస్యల నుంచి త్వరితంగా మరి బయటపడేటువంటి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. మరి అలాగే ఆగస్టు నెలలో ఎలా ఉందయ్యా వీరికి అంటే కొద్దిగా దూర ప్రయాణాలు అవి చేసేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే సెప్టెంబర్ నెలలో ఎలా ఉందయ్యా అంటే వాహన యోగం అది కూడా కనిపిస్తోంది. అంటే చక్కగా కారు కానీ మొదలైనటువంటి స్కూటర్ కానీ మొదలైనటువంటి ఏవైనా వాహనాలు కొనుక్కునేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది సెప్టెంబర్ నెలలో. అలాగే అక్టోబర్ నెలలో ఎలా ఉందయ్యా అంటే వీరు ఏదైనా ప్రయత్నాలు అవి కూడా మొదలుపెట్టినట్లయితే తప్పకుండా అవి ఎదరికి వెళ్ళేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. అలాగే మరి అక్టోబర్లో మంచి శుభ ఫలితాలు అయితే పొందుతున్నారు వీళ్ళు. అంతేకాకుండా నవంబర్ నెలలో ఎలా ఉందయ్యా అంటే శుభకార్యాలు, వివాహం అవ్వకెవరైనా బాధపడితే మరి వివాహ కార్యాలు కూడా ఎదరికి వెళ్ళేటువంటి మరి అవకాశాలు అవి ఉన్నాయి. అలాగే శివారాధన చేసినట్లయితే వీరు నవంబర్ మాసంలో కనుకను అంటే సాయంత్రం వేళలో కానీ ఈ శివారాధన చేసి శివుడికి ప్రదక్షిణలు అవి కూడా చేసినట్లయితే చాలా కాలంగా స్తంభితమైనటువంటి ధనం కానీ స్తంభితమైనటువంటి మరి కార్యాలు కానీ ఎదరక వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మనకి ధనం అది కూడా తిరిగి రానట్లయితే చక్కగా ఈశ్వరారాధన చేసినట్లయితే అది వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మరి డిసెంబర్ నెలలో ఎలా ఉందయ్యా అంటే మనకి మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు అవి కూడా పెరిగేటువంటి అవకాశం, అలాగే ఉద్యోగంలో మార్పులు, అలాగే ఉద్యోగంలో స్థానచలనాలు ఉండేటువంటి అవకాశం అది కూడా ఉంది. ఉద్యోగం మార్పులు అది కూడా ప్రయత్నం చేస్తే అప్పుడు తప్పకుండా చేయొచ్చు. మరి జనవరి నెలలో ఎలా ఉందయ్యా అంటే వృత్తి వ్యాపారాలన్నీ కూడా బాగుగా ఉండడం చాలా బాగుంటాయి వృత్తి వ్యాపారాలన్నీ కూడా. అంతేకాకుండా కీర్తి ప్రతిష్టలు అంటే మంచి పేరు తెచ్చుకుంటారు. కోర్టులో మొదలైనటువంటి వ్యవహారాల్లో విజయాలను సాధించేటువంటి అవకాశం, అలాగే పనులన్నీ కూడా స్తంభితమైనట్లయితే, నిలిచిపోయినట్లయితే అవి చురుగ్గా కదిలేటువంటి అవకాశం కూడా వీరికి జనవరి నెలలో ఎక్కువగా ఉన్నట్లుగా కనిపిస్తోంది. అలాగే ఫిబ్రవరి మాసంలో ఎలా ఉందయ్యా అంటే మరి స్నేహితులు వల్ల ఆనందంగా ఉండడం, వాళ్ళతో మరి ప్రయాణాలు అవి కూడా చేయడం, పుణ్యక్షేత్రాలు అవి కూడా తిరిగేటువంటి అవకాశం, దైవ దర్శనాలు చేసుకునేటువంటి అవకాశంగా అనుకూలంగా కనిపిస్తోంది. మరి మార్చి నెలలో ఎలా ఉన్నాయి అంటే సమస్యల నుంచి పరిష్కృతం అవ్వడం, అంటే సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వడం, అలాగే <clears throat> మంచి ఆనందకరమైనటువంటి జీవితాన్ని, ఆనందకరమైనటువంటి విషయాల్ని వినడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మరి ప్రతి నెల ఏ నెల ఎలా ఉంది అనేటువంటి ఏ కార్యాలు అవుతాయి అనేది మనం చెప్పుకున్నాం. వీరికి మరి అదృష్ట సంఖ్య ఎంత అంటే 8 అండి. అంటే ఈ 8వ నెంబర్ మీద వీరి సంఖ్యతో ఏదైనా చేసినట్లయితే వీరికి కలిసి వచ్చేటువంటి అవకాశం అది కూడా ఉంది. వీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామిని ఆరాధన చేసినట్లయితే, అంతేకాకుండా శనివారాలు చేసినట్లయితే వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయాలు మనకి చాలా ఉన్నాయి. ఎక్కడికైనా సరే వెళ్ళి చక్కగా ప్రదక్షిణాలు చేసుకుని వీరు చక్కగా ఒక్కసారి దర్శనం చేసుకున్నట్లయితే సరిపోతుంది. అంతేకాకుండా సూర్య ఆరాధన కూడా చేయడం వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అవకాశం. ఇందువల్ల భాను భాస్కర మార్తాండ చండరశ్మి దివాకర ఆరోగ్యం ఆయుహు విజయం స్త్రియం సౌఖ్యంచ దేహిమే దివాకర ఈ శ్లోకాన్ని కూడా పఠించినట్లయితే వీరికి త్వరితగతిన కార్యాలని కూడా ఎదురుకు వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉందండి. ఈ విధంగా ఉంది వీరి యొక్క గ్రహస్థితి. మరి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అంటే తప్పక పంపించండి. హరి ఓం తత్సత్.